నమస్కారాలు. ఈరోజు పాత్రికేయ సమావేశంలో గల ముఖ్య కారణాలని చలంబాబు, శ్యామన్న పూర్తి వివరాలు వెల్లడించారు. కాకపోతే కొందరు మిత్రులు ఈ కొనుగోలు చేసిన డబ్బులు మీకు ఎక్కడి నుంచి వచ్చాయని ప్రత్యేకంగా నన్ను అడుగుతున్నారు. ఎందుకంటే చలంబాబు కోటీశ్వరుడు, శ్యామన్న కోటీశ్వరుడు, మళ్ళీ ఆనంద్ గురించి కోటీశ్వరుడు, ఉల్లి నాగేష్ కూడా కోటీశ్వరుడే. నేను ఎక్కడి నుంచి వచ్చాయని. బేసిక్గా నేను ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కొడుకుని. అంటే నాకు ఇప్పుడు 53 సంవత్సరాలు. నేను 2001లో ఇన్ఛార్జిగా ఉన్నా. అంటే 35 ఏళ్ళు పనిచేసిన. అంటే 35 ఏళ్ళు పనిచేసిన దానిలో నేను డబ్బు సంపాదించిన. నేను 2009లోనే 14 లక్షలు పెట్టి ఇల్లు కట్టినా. ఇప్పుడు కొనుగోలు చేస్తే ఈ డౌట్లు ఎందుకు వస్తున్నాయో అర్థం కావడంలే. ఇంకొక విషయం, నేను చేసుకున్న అత్తగారు కోటీశ్వరులు, వాళ్ళు రైతు బిడ్డలు కాబట్టి దానిలో నాకు బాగా వస్తుంది. నేను ప్రతి ఏడాది లక్షల్లో యాడ్లు వేస్తా, నాకు లక్షల్లో కమిషన్ వస్తుంది. నాకు సొంత ఇల్లు ఉంది. ఒక 15,000 పెట్టుకుంటే నా కుటుంబం నడిచిపోతుంది. దేవుని దయ వల్ల నా బిడ్డలు అంటావా గవర్నమెంట్ సీట్లలో గవర్నమెంట్ సీట్లు కొట్టారు కాబట్టి నేనేమి వాళ్ళకి డొనేషన్ కట్టడంలే.
మా అమ్మకు పెన్షన్ వస్తుంది. మా అమ్మకు పెన్షన్ వస్తుంది.
మా అమ్మకు 70,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇంకొక విషయము, నేను కొనుగోలు చేసిన 19.5 సెంట్లలో 7,50,000 నేను పెట్టుబడి పెట్టినది. ఇన్ని సంవత్సరాలు పనిచేసిన నా దగ్గర 7,50,000 ఉండవా? 2009లోనే 17 లక్షలు పెట్టి ఇల్లు కట్టినోడిని 2009కి 2025కి ఈ మధ్యకాలంలో నేను 7 లక్షలు సంపాదించలేనా? ఆ నెలకు నేను సంవత్సరానికి నేను 20-30 లక్షలు యాడ్ చేసుకుంటా, నాకు ఎంత కమిషన్ వస్తుంది? ఇవేమీ తెలియకుండానే మధుగానికి డబ్బులు ఎక్కువ వచ్చాయి అంటే బీదోడా మధుగాడేమన్నా మా ఇంటి వాకిలి అయితే 1,00,000 రూపాయలు. మళ్ళా నేను బీదోనా అని ప్రశ్నించేవాడు మా ఇంటి వాకిలి చూస్తే 1,00,000 రూపాయలు వస్తుంది. మళ్ళీ ఇవన్నీ నా ఆదాయం వల్ల కాదా? ఓన్లీ నన్ను పాత్రికేయ మిత్రులే ప్రశ్నించారనుకో, నా ఫాదర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయ్యా, మా మదర్కి 70,000 పెన్షన్ వస్తుంది అయ్యా, నేను ప్రతి సంవత్సరం 30 లక్షలు యాడ్ చేస్తానయ్యా, ఈ డబ్బులు నాకేం అవసరము, నేనేమో తాగుబోతున్నా కొడుకునా, లంచాలు పోతానా, పోను కదా. మళ్ళా మన డబ్బులు ఏమని నన్నే ప్రత్యేకంగా ఎందుకు కొడుతున్నారు? పాపం శ్యామ చలంబ అనే సతీష్ కంట వాట్సాప్ కాల్ చేసి మధుగాని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి కావాలని అడిగారంట. అంటే మధుగాడు బీదోడా? మధుగాడు మళ్ళా కొన్ని కారణాలతో ప్రతిరోజు కూడా 5 రూపాయలు ఖర్చు పెడుతున్నాడే. మళ్ళీ ఆ డబ్బులన్నింటినీ ఎవరైనా భాషగాడు చలంబాబు శ్యామాన్ని ఇస్తున్నాడా? సొంత డబ్బులు పెట్టి కొంటానా, మొగస్త్రీగా మాట్లాడతానా, నేనేమైనా చేయి దాపినట్టు ఒక్క ఎవిడెన్స్ ఉన్నా కూడా నా మీద ఏంది బ్లాక్మెయిల్ రిపోర్టర్. ఎస్, నేను బ్లాక్మెయిల్ చేశా అని మీ దగ్గర సపోర్టింగ్ ఎవిడెన్స్ ఉంటే please come to the my office. నేను వాళ్ళకి అపాలజీ చెప్పడానికి కూడా సిద్ధమే. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నా ఈ సైట్ గురించి ఈ ఆఫీసులో ఎవ్రీ డాక్యుమెంట్ ఉంటుంది. కరెక్ట్ అయిన నికాసైనోడు, వ్యాపార లావాదేవీల మీద అవగాహన ఉన్న నికాసైన మొగాడైతే మా డాక్యుమెంట్లలో తప్పు ఉందని ప్రూవ్ చేయగలిగితే నాకు వచ్చిన భాగాన్ని వానికి సింగిల్ పైసా లేకుండా దానం చేస్తా. అట్లా లేని పక్షంలో వాళ్ళు నేను ఇచ్చే ప్రాపర్టీ అక్కడ ఎంత వాల్యూ అవుతుందో దానిలో 50% ప్రాపర్టీ నాకు ఇమ్మను. అది పాత్రికేయుల మిత్రులు ఒకరిద్దరు మా మీద కక్ష కట్టి నిజంగా చలమా చెప్పిన కరెక్టే. టీడీపీలో చేరిన తర్వాతనే నేనే కండువా కప్పుకోలే, శ్యామన్న కండువా కప్పుకున్నాడు. శ్యామన్నతో కొన్ని ఏళ్ళ సంవత్సరం నుంచి నా దగ్గర మేము కలిసి పనిచేసినాం కాబట్టి చేసే సహవాసానికి మధుగాడు చెడ్డ అయిపోయా, పరువుతో చలబాబు చెడ్డ ఉంటే ఆయన చెడ్డ అయిపోయా, కండువా కట్టుకున్నా చెడ్డ అయిపోయా. మళ్ళీ పరువు పక్క చేరినప్పుడు మధుగాడేమో మంచోడు, మధుగాడు దేవుడు, మధుగాడితో వార్తలు రాయించుకుంది. తీరా పార్టీలో చేరేసరికి వాళ్ళు చేరినారు. నేను ఇంకా వైసీపీ వార్తలు రాస్తానా, టీడీపీ వార్తలు రాస్తానా? టీడీపీ వార్త కన్నా వైసీపీ వార్తలు ఎక్కువ రాస్తానా. ఇక నేను ఎక్కడ బీదవాడిని? నా చేతి మీద 1,00,000 రూపాయలు ఉన్నాయి. మళ్ళా ఇవన్నీ ఏమి? ఇవన్నీ దొంగ సొత్తా? దొంగతనం చేశానా? ఈ ఉంగరం కొనాలంటే ఆస్తిపత్రులు అమ్ముకోవాలా?
30 లక్షలు యాడ్ చేస్తే ఎంత కమిషన్?
ఈ ఉంగరం కొనాలంటే
కమిషన్ ఎంత వస్తుంది చెప్పు.
నెల సంవత్సరానికి నాకు 10 లక్షలు కమిషన్ వస్తుంది. కడుపు నిండా తింటే కూడా 20,000 ఖర్చు కాదు. సొంత ఇల్లు ఉంది నాకు. మా అమ్మకు 70,000 పెన్షన్ వస్తుంది. పెన్షన్ పత్రాలు కూడా తెచ్చిన. కొంతమంది పాత్రికేయులు నువ్వు బీదవాని బీదవాని అడుగుతుంటే అవి కూడా తెచ్చిన లాస్ట్కి చూపిద్దామని. మరి ఎవరు బీదవాడు? ఇంటి వాకిలి 1,00,000 రూపాయలు బీదవాడా? 70,000 పెన్షన్ వచ్చే మా అమ్మ బీదరాలా? కోట్ల ఆస్తులు నా భార్య బీదరాలా? నెలకు సంవత్సరానికి 10 లక్షలు సంపాదించి నేను బీదవాడినా? ఇంకా మీరే సమాధానం చెప్పండి. అంతా చేసే తెలియపోలు ఎక్కువ పాత్రికేయులు. ఇంకా పాత్రికేయులు నాకు సరైన న్యాయం చేయాలా? నన్ను బీదవాడిని అని ప్రశ్నించేవాడిని మధుగారు ఒంటి మీద 2 లక్షలు బంగారం ఉంది రా భయ్, వాడితే బీదవాడు అవుతారు రా. బాగానే ఇదో దండ ఉంది, ఉంగరాలు ఉన్నాయి, ఖరీదైన ఉంగరం కూడా ఉంది. మళ్ళీ నేను బీదవాడా? ఇవి బంగారమా డూప్లికేటా? నన్ను బీదవాడు అని ప్రశ్నించేవానికి ఇదే సమాధానం. నమస్కారాలు అండి అందరికీ.
కాదు.